అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీకి స్వాగతం అండి. ఈరోజు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి 3 గంటలు నానబెట్టుకోవాలండి. మినపప్పు 3 కప్పులు వేసుకున్నాను. ఈ కప్పుతో 3 కప్పులు వేసుకున్నాను. దానిలో కావాల్సిన పదార్థాలు మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము, జీలకర్ర, శనగపప్పు, ఉప్పు, పుదీనా కండి మా దొడ్లోది, మా పెరట్లోదండి, ఉల్లిపాయ. ఇది చూడండి మా పెరట్లోది ఎంత ఫ్రెష్గా ఉన్నదో చూడండి, ఎంత పెద్దగా పెరిగి ఎంత బాగున్నదో చూడండి. మా పెరట్లోదండి ఇది. పుదీనా ఇవి వేసుకోవాలండి. కొత్తిమీర అండి, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవ్వండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇది కూడా ఒలిచిపెట్టుకుందాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నదో. వేసుకున్నామండి. గ్రైండర్లో వేసుకున్న గారె సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఉప్పు వేసి రుద్దుకోకపోతే, గ్రైండ్ చేసుకోకపోతే చేదు వచ్చిందండి. కొంచెం ఉప్పు వేసుకున్నాము, కావాల్సితే తర్వాత వేసుకోవచ్చు. మళ్ళీ ఉప్పు వేసుకున్నామండి, సరిపోతుంది అండి. అల్లము పచ్చిమిరపకాయ కట్ చేసుకుంటున్నాము. ఇదిగోండి జీలకర్ర. దీనిలో వేస్తే అన్నీ చక్కగా కలిసిపోతాయండి, మనం మళ్ళీ కలుపుకునే పని ఉండదు. కరివేపాకు, ఇదిగోండి పుదీనా కొంచెం తుంచేసుకుందామండి. మరీ పెరట్లోది కదండి, బాగా పెద్ద పెద్ద ఆకు వచ్చేసింది. దీనిలో వేస్తే చక్కగా కలిసిపోతుంది, మనం కలుపుకునే పని ఉండదు. తుంచేసుకుంటే చక్కగా కలిసిపోతుంది. అలాగే కొత్తిమీర ఇది కూడా తుంచేసుకుందామండి. కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, నాకు టైం లేక నేను ఇలా చేస్తున్నాను. వేసుకున్నాము, బాగా కలిసిపోతుంది చూడండి. ఇలా వేసుకుంటే కలిసిపోతుంది. ఇదిగోండి పచ్చిశనగపప్పు, ఇది కూడా వేసుకున్నాము. కలిసిపోతాయండి ఇప్పుడు పిండిలో నలగవు. ఇంకా అయిపోయిందండి, తీసుకుందాము. వేరే గిన్నెలో తీసుకుని వేసుకున్నాము. ఇదిగోండి చక్కగా కలిసిపోయింది చూడండి ఎంత బాగున్నది. ఈ రోలు ఇలా తిరుగుతుంటేనే తీయడానికి అవుతుందండి, అందుకని నేను తిరిగేటప్పుడే తీస్తాను. చక్కగా నీట్గా వస్తుంది ఎప్పుడైతే. వేడైందండి ఆయిల్, కొంచెం వేసి చూద్దాము. వేసుకున్నామండి, ఆయిల్ కాగింది.
ఇలా కొంచెం మందంగా చేసుకుంటే బాగా పొంగుతాయండి. కొంచెం లావుగా చేసుకోవాలి. ఇలా మందంగా చేసుకుంటే బాగా పొంగుతాయి. ఇలా పేపర్ మీద చేసుకోండి, చక్కగా వస్తాయి పేపర్ మీద అయితే. చూడండి, మందంగా చేసుకుంటే ఇలా వస్తాయి, చాలా బాగుంటాయి. అలా వస్తాయి. వేగిపోయినాయండి. అండి గారెలు ఇలా తయారు చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటాయండి. కొంచెం మందంగా చేసేసుకుంటే ఇలా వస్తాయండి. ఇలా వస్తాయండి చూడండి, చక్కగా ఇలా వస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.